ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ వైసీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కోటి సంతకాల ఉద్యమాన్ని చేపట్టింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు తన కార్యకర్తలతో ర్యాలీగా బయలుదేరి జిల్లా పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత రోజురోజుకు పెరుగుతుందని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆరోపించారు. రాష్ట్ర మంత్రివర్గంలో వంగవీటి రాధా, నాగబాబులకు అవకాశం ఉండొచ్చని అంబటి రాంబాబు జోస్యం చెప్పారు.
రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలను సేకరించాలని ఒక ఉద్యమ రూపాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి ఇంటికి వెళ్ళారు, ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్ళారు, సంతకం పెట్టమని రిక్వెస్ట్ చేశారు. పెట్టిన వాళ్ళ చేత సంతకాలు పెట్టించుకున్నారు ఫామ్స్ మీద. వాటన్నిటినీ నియోజకవర్గాల వారీగా జిల్లా హెడ్ క్వార్టర్లకు చేర్చే కార్యక్రమం చేశారు. పదవ తారీఖున ఇవాళ గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు తీసుకొచ్చి ఇక్కడ హెడ్ ఆఫీసులు అంటే గుంటూరు జిల్లా హెడ్ ఆఫీసులో పెట్టడం జరిగింది. తాడికొండ అరవై నాలుగు వేలు, మంగళగిరి అరవై ఆరు వేల రెండు వందల తొంభై ఆరు, కర్నూలు అరవై ఐదు వేలు, తెనాలి డెబ్బై ఐదు వేలు, ప్రత్తిపాడు అరవై ఎనిమిది వేలు, గుంటూరు పడమర డెబ్బై నాలుగు వేల ఏడు వందల అరవై మూడు, గుంటూరు తూర్పు అరవై ఐదు వేలు. మొత్తం నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల యాభై తొమ్మిది సంతకాలను సేకరించారు గుంటూరు జిల్లాలో. పదిహేనవ తారీఖున తాడేపల్లి హెడ్ ఆఫీస్కి ఇవన్నిటినీ కూడా మళ్ళా చేరుస్తాం. ఇదిగో పైన అన్ని బాక్సులు పెట్టడం జరిగింది. వీటన్నిటిని ఇక్కడ పొందుపరుస్తాం. రేపు పదిహేనవ తారీఖున ఇక్కడి నుంచి బయలుదేరి అంబేద్కర్ స్టాచ్యూ దాకా ఈ మొత్తం జిల్లాలో ఉన్నటువంటి నలభై ఏడు లక్షల నలభై నాలుగు లక్షల ఈ డెబ్బై ఎనిమిది వేల యాభై తొమ్మిది ఈ బాక్సులన్నీ కూడా అంబేద్కర్ స్టాచ్యూ దాకా ఊరేగింపుగా తీసుకువెళ్ళి అంబేద్కర్ గారికి దండ వేసి అక్కడి నుంచి మేము తాడేపల్లి హెడ్ ఆఫీస్కి తీసుకువెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు పెద్ద ఎత్తున జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలతో నినాదాలు చేస్తూ, ఏదైతే ప్రైవేటీకరణ చేస్తున్నారో దానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పదిహేనవ తారీఖున అక్కడికి తీసుకువెళ్ళి అక్కడి నుంచి మళ్ళా తాడేపల్లికి తీసుకువెళ్ళటం జరుగుతుంది. ఆ తర్వాత పదిహేడవ తారీఖున గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. పదిహేడవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి ఈ సంతక సేకరణ బాక్సులన్నీ కూడా తీసుకువెళ్ళి గవర్నర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. నాకు తెలిసి కోటికి పైచీలకే అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. మన జిల్లాలో మాత్రం నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల యాభై తొమ్మిది సంతకాల సేకరణ చేయడం జరిగింది. వీటన్నిటినీ కూడా డిజిటలైజ్ చేస్తున్నాం. వీటన్నిటినీ కూడా కంప్యూటరీకరణ చేసి ఎవరైతే ఫోన్ నెంబర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ మెసేజ్లు ఇచ్చి మీకు ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం వారిని అందరినీ కూడా టచ్లో పెట్టుకుని ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసి చంద్రబాబు నాయుడు గారు తాము తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాన్ని వెనుక్కు తీసుకునేంత వరకు కూడా ఈ పోరాటం సాగుతుందని ఈ సందర్భంగా చెప్పగలను.
ఇప్పుడు జిల్లాలో మొత్తం కూడా మీకే ఎక్కువ వచ్చినట్టుంది. తెనాలి నాలుగు
తెనాలి తర్వాత తెనాలి వచ్చిన తర్వాత గుంటూరు ఇట్లా వచ్చినాయి. సరే, కొన్ని కొన్ని చోట్ల ఏది కూడా అరవైకి తగ్గలేదు. That is our target. కొద్దిగా ఎక్కువ వస్తాయి, కొద్ది తక్కువ వస్తాయి, కొద్దిగా చురుగ్గా పనిచేసేవారు చురుగ్గా పనిచేస్తారు. ఇవన్నీ కూడా అరవైకి తగ్గకూడదు తప్ప అరవై పైన వచ్చినవన్నీ కూడా ఉత్సాహంగా చేసినట్టుగా భావిస్తాం. అరవై వరకు చేసిన చేయాలనేది టార్గెట్ పెట్టాం. అరవై కూడా అన్ని మన జిల్లాలో అన్నీ కూడా ఫుల్ఫిల్ చేశారు.
హుషారు కనపడుతుంది, జోష్ కనపడుతుంది అదంతా సంతకాల సేకరణలో జిల్లా జిల్లాలో మీ మీ పార్టీలో.
ఎక్కడ ఎవరిలో? నీలోనా? జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే జోష్ కనిపిస్తుంది, వాళ్ళలోనేమో నిరుత్సాహం కనిపిస్తుంది కూటమిలో. కారణం ఏంటంటే వాళ్ళు పదే పదే తప్పులు చేసుకుంటూ పోతున్నారు. నీకు ఆశ్చర్యం, నేను నిన్న చాలా చోట్ల టెంట్ వేసి సంతకాలు పెట్టమంటే వాళ్ళు అంత వచ్చి వచ్చి ఏంటని అడిగి సంతకాలు పెట్టెళ్ళారు. మేము చంద్రబాబు వ్యతిరేకం అండి, అన్నీ అన్యాయం చేస్తున్నాడు, మేము సంతకం పెడతామండి అని వచ్చారు. లేడీస్, జెంట్స్, ఆటో డ్రైవర్లు ఆటోలు ఆపి వచ్చి పెట్టారు, అయ్యా మేము పొరపాటు పడ్డామనేటువంటి పద్ధతుల్లో ప్రజల్లో ప్రభుత్వ వ్యతిరేకత మెండుగా పెరుగుతుంది.
అందువల్ల సంతక సేకరణ కూడా మాకు ఈజీ అయింది. మా కార్యకర్తలు కష్టపడి చేశారు. ప్రతి ఇంటికి వెళ్ళారు, ప్రతి అపార్ట్మెంట్కి వెళ్ళారు, పెట్టిన చోట పెట్టించుకున్నారు. ఏ మేము పోయి పెట్టమని కొంతమంది అన్నారు, మంచిదే. వాళ్ళు తెలుగుదేశం బ్రాండ్ వాళ్ళు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అప్రజాస్వామిక విధానాలను ఎండగట్టడం, అప్రజాస్వామిక విధానాల మీద నిరంతరం పోరాటం చేయటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ధ్యేయంగా భావిస్తున్నాం. గడవ మూడు సంవత్సరాలు కూడా వారు చేస్తున్నటువంటి తప్పుడు విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తాం. చంద్రబాబుని వాళ్ళ అబ్బాయిని నిద్ర లేకోకుండా చేస్తాం. ఎందుకంటే వాళ్ళంత ప్రజాస్వామ్యయుతంగా ప్రవర్తించడం లేదు, అప్రజాస్వామ్యంగా ప్రవర్తిస్తున్నారు. వాటికి వారికి తగ్గ గుణపాఠం చెప్పేంత వరకు ఈ ఉద్యమాలు కొనసాగుతాయని చెప్తారు.
మీకంటే ముందుగానే చంద్రబాబు నాయుడు గవర్నర్ కలిశారు ఈ రీసెంట్గా.
గవర్నరు ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో కలుస్తుంటాడు. ఆయన దేనికి కలిశాడు ఏంటో మనకు తెలియదు, అనవసరం కూడా నాకు.
అంటే మీ ఉద్యమం
గవర్నర్ గారిని వాడిని కలిస్తే ఏమన్నా మంత్రివర్గంలో ఒకటి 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 ఖాళీ ఉంది, అది పూర్తి చేయడానికి ఏమన్నా కలిశాడేమో మరి నాకు తెలియదు. అది కూడా ఏమన్నా నాగబాబుకి ఇస్తారో లేకపోతే రాధా గారి రాధాబాబుకి ఇస్తారో మనం మనకు తెలియదు. వాళ్ళు ఎందుకు గెలిచారో కలుస్తారు. గవర్నర్ గారిని ముఖ్యమంత్రి కలిస్తే ఆయన చెప్పాలి ఎందుకు గెలిచాము. మేము కలిసేది మాత్రం కోటి పైచిలుకు సంతకాలను సబ్మిట్ చేయడానికి పదిహేడవ తారీఖున గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు, మేము కలుస్తాం.
ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదని ఇది విషయం చంద్రబాబు నాయుడు చెప్పడానికి వెళ్ళినట్టు అన్నారేమో అనిపిస్తుంది గవర్నర్ గారు.
ఎక్కడికి వెళ్ళి గవర్నర్కి వెళ్ళి ప్రభుత్వ వ్యతిరేకత ఏం చెప్తాడా?
మీరు చేసే కార్యక్రమాలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఉత్తదేనండి.
గవర్నర్ దగ్గరికి వెళ్ళి చెప్పడం ఎందుకు, ప్రజల్లోకి వచ్చి చెప్పను. ఇది ప్రభుత్వ వ్యతిరేకత మెండుగా పెరుగుతుంది అనేది పాపం చంద్రబాబు కూడా తెలుసు, కానీ ఏం మాట్లాడతారు.